ఏం ప్రాక్టీస్ చేశారు బాబు?
ప్రాక్టీస్ చేసేవాళ్ళు, డ్యాన్స్ ప్రాక్టీస్ అన్న.
శ్రీచరణ్ పాకాల గారు చెప్పండి, ఈ సినిమాకి మీరు how different did you compose the music? Ugramma గుర్తుంది, మీరు చాలా ఆర్కెస్ట్రైజేషన్తో ఆ ఫైనల్ క్లైమాక్స్ సీక్వెన్స్ అంతా కూడా చాలా కష్టపడి చేశారు. సో దీనికి what kind of effort did you put?
First effort పెట్టింది మార్నింగ్ పనిచేయడం మొదలు పెట్టాను ఈ సినిమాకి. రాత్రిపూటలు పనిచేయడం
Congratulations, మీ ఆవిడ చాలా హ్యాపీ చెప్పమని చెప్పారు.
రాత్రిపూట పనిచేయడం లేదు భయ్య,
పిల్లోడు కూడా నాన్నని చూస్తున్నాడు.
లేదా మాకు మిగతా సినిమా వర్క్స్ కూడా ఉంటాయి కదా, సో ఇంచుమించు అలా వెళ్తూనే ఉంటుంది మీటర్.
యా ఓ
కానీ one good thing about the movie అంటే ముగ్గురికి ఒకే ఒకే మూవీలోని ఒకే ఫ్రేమ్లోని మ్యూజిక్ చేయడం అన్నది it was very very nice. And this is one of the heaviest films నేను చేసింది బ్యాక్గ్రౌండ్ స్కోర్ పరంగా.
హెవీయెస్ట్ అంటే బడ్జెట్ పరంగానా? ఓ
బడ్జెట్ పరంగా కూడా కొంచెం గట్టిగానే, అన్నిటికన్నా హెవీయెస్ట్ దీనికి.
Back yeah but background score చాలా చాలా హెవీగా చేశాను. So I'm hundred percent confident about the background.
ముగ్గురులో ఎవరికి మంచి మ్యూజిక్ కొట్టావు?
ముగ్గురికి
ఆయ్.
మీ ముగ్గురికి కాదు, హీరోయిన్లకు కొట్టాడు ఆయన.
హీరో.
అవును,
అందుకే ఓ వెన్నెల కూడా హీరోయిన్కి రాశాడు, అందరు హీరోయిన్ పేరు మీద రాశాడు సాంగ్ కూడా.
ఎందులో? యా
అంటే చెప్పలేమండి.
ఏదో చెప్పు.
చెప్పండి చెప్పండి.
ఈ ఈ ఈ ఈ సినిమాలో స్పెషాలిటీ ఏంటంటే ముగ్గురికి మూడు థీమ్ సాంగ్స్ ఉన్నాయి. సో అన్ని డిఫరెంట్ స్టైల్స్లో చేసాం. ఒక సాంగ్ నేను కూడా పాడాను,
ఏది ఒకసారి మా కోసం ఒక లైన్ పాడి వినిపించండి.
అలా ఇక్కడ పాడేది కాదు అది.
అదేంటి పార్టీ అన్నాక పాటలు ఉండవా?
యా,
పైగా మ్యూజిక్ డైరెక్టరే పాడితే కాపీరైట్ ఇష్యూ కూడా ఉండదు.
మీరు అలా నన్ను అడిగితే నాకు లిరిక్స్ గుర్తుండవండి.
లలా తనన్న
పాడతాను షో.
కాసే కాసేపటి తర్వాత. ఓకే, కమింగ్ అప్లో శ్రీచరణ్ పాకాల గారి సాంగ్ మనం వినబోతున్నాం. ఓకే విజయ్ గారు, ఈ ముగ్గురులో కల్లా ఫస్ట్ ఫైనలైజ్ చేసింది ఎవరిని మీరు డేట్స్ పరంగా?
ఫస్ట్ సాయి గారు అండి.
ఓకే, అంటే సాయి గారే ఆ గరుడ అనేటువంటి మూవీ మీరు
త్రీ మంత్స్ బిఫోరే సినిమా అక్కడ తమిళ్లో రిలీజ్ అవ్వకముందే నా అవ్వకముందే మూవీ చాలా నచ్చి and we bought the rights
తమిళ్లో రిలీజ్ అవ్వకముందేనా? okay okay, అంటే you all in the sense ఈ ప్రొడక్షన్ హౌస్.
yeah with అంటే ఫస్ట్ రాధామోహన్ గారు విజయ్ గారితో చేయడం కమిట్మెంట్ ఉండిందండి నాకు.
ఓకే
సో ఇద్దరు కమిట్మెంట్తో పాటు మా మంచి స్టోరీ ఒకటి వెతుకుతూనే ఉన్నాం. ఆ ప్రాసెస్లో గరుడన్ బిఫోర్ రిలీజే చూశాను. సో డాడీ అని ప్రొడ్యూసర్ మంచి ఫ్రెండ్స్ అనమాట, Garudan version producer, Tamil producer.
okay Tamil producers.
So they were good friends.
Okay,
So he was kind enough to show the film before even the release.
I know.
వాళ్ళు త్రీ మంత్స్ బిఫోర్ the రిలీజే చూపించారు మనకు మూవీ. చూపించినప్పుడు నేను విజయ్ గారిని ఎప్పుడు అడుగుతున్నా, బ్రో ఒక రూరల్ ప్రాజెక్ట్ చేయాలి, కొంచెం కింద పడిపోయిన క్యారెక్టర్ చేయాలి. సో అదే మిమ్మల్ని అందరినీ నిలబడడానికి అలా కింద పడ్డాను అనమాట.
నిలబడే ఉంటావు కదా సినిమాలో?
ఆయన కింద పడ్డ హైట్కి నిలబడ్డట్టే ఉంటుంది.
ఓకే,
సో you know ఒక అందరు కనెక్ట్ అయ్యే మాస్, అందరు కనెక్ట్ అయ్యే ఒక మంచి సబ్జెక్ట్ చేయాలని ఉండింది. సో అప్పుడు ఈ క్యారెక్టర్ దొరకటం అండ్ ఈ మూవీ చేసామండి.
సూపర్. విజయ్ గారు మీరు వెళ్ళిపోయింది అదే.
అనే క్వశ్చన్ నా దగ్గర నుంచి అటు వెళ్ళిపోయింది. ఫస్ట్ ఫస్ట్ సాయి గారి తర్వాత రోహిత్ గారు, మనోజ్ గారు ఇద్దరిని సైమల్టేనియస్లో ఇద్దరు ఒకటేసారి మేము, అంటే ఒకటేసారి అంటే ఒకటే టైంలో కాదు, ఇద్దరు ఒకటే టైంలో టచ్లో one two one two days గ్యాప్లో రోహిత్ గారి దగ్గరికి వెళ్ళాము.
ఒక one two days one two three
రోహిత్ గారికి కూడా అనుకున్న చేంజ్ చేశాను కూడా చెప్పిన తర్వాత ఓకే అన్నారు. మనోజ్ అని మాత్రం సినిమా చూడలేదు. సినిమా చూడకుండా నాకు మొత్తం నేరేషన్ ఇమ్మన్నారు. మొత్తం నేరేషన్ ఇచ్చాం. అందరూ కూడా క్యారెక్టర్ చెప్పన్నారు, క్యారెక్టర్ చెప్పాం. వాళ్ళు తెలుగులో నాకైతే ఏం చేస్తున్నారు చెప్పినారు, మొత్తం చెప్పాము. చెప్పిన తర్వాత అదిరిపోయింది. కానీ మన డేట్లు కుదరట్లేదు కదా అన్నారు.
ఆ?
డేట్స్ డేట్స్ మిరాయి జరుగుతుంది
ఆ, అప్పుడు
మీరు అయ్యా
మనకేంటే ఒక బల్క్ డేట్స్ కావాలి. త్రీ మంత్స్లో సినిమా చేద్దాం అనుకున్న టార్గెట్ కదండి, బల్క్ బల్క్ డేట్స్ కావాలి. ఒక వన్ వీక్ ఉండే గ్యాప్లో అయితే చేద్దాము, మనకి డేట్స్ కుదరట్లేదు అనుకున్నారు. అక్కడ మాకు చిన్న మనోజ్ అన్న ఉంటే క్యారెక్టర్ ఉంటే వేరే నెక్స్ట్ లెవెల్ ఉంటే ఇప్పుడు మనోజ్ అన్న మిస్ అయిపోతున్నాడు అనుకున్న టైంలో దేవుడు ఎక్కడో మాకు పైన చూసినట్టు, మా కాలభైరవుడు చూసినట్టున్నాడు. అనుకోకుండా పాపం మిరాయి షెడ్యూల్ కొంచెం అటు ఇటు షెఫ్ల్ అవ్వటం వల్ల మాకు అన్ని డేట్స్ అంటే ఒక త్రీ డేస్లో మాకు ఆలోచింది, ఏ డేట్ దొరికేసి మనం చేస్తున్నాం అని.
సూపర్.
అక్కడి నుంచి ఇంకా అలా స్టార్ట్ చేసాం.
విజయ్ గారు, వీళ్ళ ముగ్గురులో కల్లా అంటే ముగ్గురులోకి ఒక్కొక్క క్వాలిటీని మీరు అడ్మైర్ చేసేది ఏంటి చెప్పండి. ఇప్పుడు నారా రోహిత్ గారు అంటే what do you admire about Nara Rohit?
అంటే వెరీ కూల్ అండి అసలుకి, very cool and tension ఉండదు అనమాట అసలుకి.
Very అవును, అందుకే ఆయన చెమట కూడా పట్టట్లేదు అసలు, కూలెస్ట్ పర్సన్ ఆయన.
అంటే చాలా కూల్గా, చాలా సపోర్టివ్. అంటే ఏ రోజు కూడా అంటే ముగ్గురు దగ్గర నుంచి కూడా ఏ రోజు ప్రాబ్లం రాలేదనమాట అసలుకి. ఏ రోజు కూడా మనకి ఇబ్బంది పెట్టి పెట్టింది కూడా లేదు. అందుకని చాలా కూల్గా ప్రశాంతంగా కూర్చోన్నాం ఇంత ఇంత ఎండలో కూడా.
ఇప్పుడు నాకు ఒక డౌట్ వస్తుంది, ఆయన కూలు ప్రాబ్లం పెట్టలేదు అంటే
అదే కంటిన్యూ చేసాం కదా, అక్కడ ఆపకుండా మీరు అడుగుతారంటే కంటిన్యూ చేశాను, ముద్దరు కూడా లేదు.
కానీ
మీరు మధ్యలో మీరు బ్రేక్ చేయొద్దు అలాగా.
అదే అడిగానుగా చెప్పండి.
యా అని చాలా కూల్ ఉండాలి. అంటే మిస్టర్ పర్ఫెక్ట్.
అంటే ఒప్పుకోనంత వరకే, ఒప్పుకున్న తర్వాత ఇంకా
ఒప్పుకోనంత వరకు కూడా లేదండి. ఫస్ట్ నుంచి కూడా చూసారు ఓకే, తర్వాత ఇలా చేంజ్ చేసండి, ఇలా అనుకుంటున్నాను సార్, ఇలా అనుకుంటున్నాను సార్ అంటే ఓకే బాగున్నాయి, ఓకే గుడ్ బాగున్నాయి, నీకు తెలుసు కదా విజయ్, నువ్వు నన్ను ఎలా చూపిద్దాం అలా చూపించాను, నువ్వు ఎందుకు నాకు అవసరం లేదు, నువ్వు కానీ చెయ్యి, అంత కూల్ అనమాట.
that's why he is a great husband also కదా, ఎందుకంటే ఇంత కూల్గా ఉంటారు కదా.
అంత కూల్ చూడండి, ఆ స్మైల్ కూడా అలా. నమస్కారం.
ఇక మన బెల్లంకొండ సాయి.
సాయి గారు అసలు కంటే మామూలు కష్టపడ్డాడు అసలు, అసలు కష్టపడడంలో అసలు ఎంత మనం ఏం చెప్పినా ఎంత అయినా కష్టం అసలు మామూలుగా అసలు నో అని చెప్పడం అనేది ఉండదు, అంటే ఎవరి దగ్గర నుంచి ఉండదు. యాక్షన్ కానీ ఏదైనా కానీ ఎన్ని టేకులైనా ఎమోషన్ అయినా కానీ అసలుకి అసలు నో అని చెప్పడం ఉండదు. డైరెక్టర్కి ఏం కావాలి హండ్రెడ్ పర్సెంట్ అది చేయడం కోసం ప్రయత్నం చేస్తాడు.
Okay, yes.
And finally Mister Manoj,
అసలు మనోజ్ గురించి చెప్పడం కోసం అసలు ఏమి మాటలు, ఎందుకంటే కంప్లీట్ యాక్టర్ అసలుకి ఏది కావాలనుకున్నా ఏది చెప్పినా అన్నది ఒకటే ఒక ప్రాబ్లం.
మాటలు లేవా?
కాకపోతే
చెప్పండి.
డైలాగ్ తీసుకున్న తర్వాత డైలాగ్ మొత్తం చూసుకుంటారు. అన్న ఎక్కడి నుంచి కదా షార్ట్ కట్ చేస్తున్నాను అంటే ఏ వద్దు మొత్తం చెప్తా అంటారు. అన్న వద్దు ఎక్కడ వరకు చాలంటే నేను మొత్తం ప్రిపేర్ అయిపోయి మొత్తం చెప్తాను, మీకు కావాలంటే కట్ చేసుకోండి. అది ఒక్కటే ప్రాబ్లం తప్ప ఇంకేమీ లేదు.
లేకపోతే ఫ్లో మర్చిపోతారు మళ్ళీ రిపీట్ చేయాలి.
యా అంటే ఒక టైమింగ్ ఫిక్స్ అవుతారు, స్టార్ట్ నుంచి ఎండ్ వరకు టైమింగ్. అదే మీరు ఎన్ని టేకులు చేసినా మళ్ళీ ఇప్పుడు అడిగినా కానీ అదే టైమింగ్లో అలాగే ఉంటుంది. డబ్బింగ్ వచ్చినా కానీ అలా స్టార్ట్ చేస్తే ఎండ్ వరకు ఒకటే టైమింగ్లో వెళ్ళిపోద్ది అనమాట.
ఎలా మనోజ్? How?
Holy cow
మనకి సంబంధం లేదు,
అంటే అంటే మాకు అర్థం కాదు ఏంటన్నది.
జస్ట్ రైమింగ్కి వాడారు
రైమింగ్ వాడేది.
యా ఓకే అంతేనైతే అయితే ఓకే.
అంతే అంతే. సో అది త్రీ క్వాలిటీస్. అదే మిమ్మల్ని అడిగితే సాయి, నారా రోహిత్ గారి గురించి what do you admire about him?
అంటే నాకు అన్న కలవ ఈ సెట్లో కలవ ముందు నా అన్న స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా ఇష్టం. అంటే చాలా యూనిక్గా మంచి కాంటెంట్, స్ట్రాంగ్ ఉన్న కంటెంట్ పికప్ చేసుకుంటారు. అండ్ చాలా ఆయన పర్ఫార్మెన్స్ కూడా చాలా అసలు కూల్గా ఉంటుంది. అంటే ఫిలిం చూస్తున్నప్పుడు కూడా ప్రాసెస్ కూడా. సో మా ఫిలిం కూడా I think ఈ ఫిలిం అన్న కంప్లీట్ ఒక కొత్త అవతారు చూస్తాం. అంటే we never saw అన్న in like that perfect action. అన్నకు ప్రాపర్ ఇంట్రో ఫైట్ ఉంటుంది. నాకు భలే నచ్చింది అది. అంటే అన్నని అలా చూడడం నాకు చాలా ఫ్రెష్గా అనిపించింది. అంటే నేను మనోజ్ అన్న చాలాసార్లు యాక్షన్ చేసాం, చాలా యాక్షన్ మూవీస్ చేసాం. బట్ అన్నను అలా చూడటం భలే ఫ్రెష్గా అనిపించింది. అండ్ I think ఈ ఫిల్మ్ తర్వాత అన్నను అలా కూడా చూస్తారు అనుకుంటున్నాను డైరెక్టర్స్. అండ్
అంటే ఒకటే ముగ్గురు క్యారెక్టర్స్ కూడా అంటే ముగ్గురు క్యారెక్టర్స్ కూడా అసలు ఇప్పటి వరకు ప్రయాణం చేసిన క్యారెక్టర్స్కి ఇందులో ఉన్న గజపతి వర్మ, వరద, సీను ఈ త్రీ క్యారెక్టర్స్ కూడా Gajapathi Varma అంతే రాయల్గా అలాగే ఉంటుంది అనమాట.
Gajapathi Varma
గజపతి వర్మ అలా ఉంటుంది. వరద చాలా కూల్గా ఉంటుంది, కానీ మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాట్లాడతారు. ఒక్క మాట కూడా చాలా అదిరిపేలా ఉంటుంది అవతలుడికి, ఒక షాక్లో ఉంటుంది అనమాట. సీను అంటే ఇప్పటి వరకు సాయి గారు చేసిన క్యారెక్టర్లో అంటే ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో ఎప్పుడు ఒక లుంగి కట్టుకొని ఎప్పుడు చేయలేదు. ఈ సినిమాకి అసలు క్యారెక్టర్కి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేశారు. ఎమోషన్ అయితే ఈ సినిమాలో చూసిన ఎమోషన్ నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ ఎప్పుడు చేయలేరు, కానీ అంతకన్నా మంచి రావాలి ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. ఒక నెక్స్ట్ లెవెల్లో చేశారు. అంటే అది రీమేక్ తీసుకున్నప్పుడు అంటే ఆ క్యారెక్టర్స్ని మేము అలా కాకుండా కొత్తగా ప్రయాణం చేద్దాం కొంచెం మారుద్దాం అనుకున్న టైంలో ప్రాసెస్లో క్యారెక్టర్స్ మొత్తం డిజైన్ చేసుకున్నాం, రీడిజైన్ చేసాం. క్యారెక్టర్స్ మొత్తం డిజైన్ చేసిన ప్రాసెస్లో ఒక ఒక క్యారెక్టర్ రోహిత్ గారు చేస్తే బాగుంటుంది, వరద క్యారెక్టర్ గజపతి వర్మ మనోజ్ గారు చేస్తే బాగుంటుందని అందరూ ఒకటే ఫిక్స్ అయ్యారనమాట. డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అందరూ కూడా ఒకటే అనుకోని ఎలాగైనా వాళ్ళ దగ్గర వెళ్ళాలి, మనం చెప్పిన తర్వాత నో అంటే మన పరిస్థితి ఏంటి, అంత లవ్ చేసా ఇద్దరు చేస్తే బాగుంటుంది.
అది ఎక్కువ ఉండింది.
వాళ్ళు
నో
అంటే వాళ్ళు
నో చెప్తే
నో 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 అనుకుంటే ఏంటి, నో అనుకుంటే అంటే రాధామోహన్ రాధామోహన్ గారు కూడా చెప్పాం, మేము వెళ్తాను నేరేషన్ ఇస్తాం, నో అంటే కనుక మీరు ఒప్పించుకురావాలి.
చేస్తారా చేయరా?
ఆ సిచ్యువేషన్ రాకుండానే కరెక్ట్గా స్క్రిప్ట్ నచ్చి వాళ్ళు కూడా క్యారెక్టరేషన్ నచ్చి ఓకే చేశారు. లవ్ you అన్న మనోజ్ అన్న, thank you sir Rohit గారు and Sai brother.
Love you much sir, love you.
Rohit
And Rohit గారి fight
Yeah
గారు, యా
యాక్షన్ సీక్వెన్స్ అండి special mention.
yeah
Rohit action sequence It was super అనమాట. ఇంట్రడక్షన్ కానీ, including this another main sequence ఫిల్మ్లో అక్కడ నా ఫేవరెట్. అండ్ ఇప్పటివరకు రోహిత్ని అలా చూడలేదు నేను. And it will be a shocker for everyone. తమ్ముడు చెప్పినట్టు మేమిద్దరు ఫైట్లు చేస్తుంటే రకరకాలుగా చేసాం. బట్ బాబాయ్ది అలా చూపించడం అనేది నేను ఫస్ట్ అది చూడంగానే డైరెక్టర్ గారు చెప్పాను, కెరియర్ బెస్ట్ సార్ అన్నాను షూటింగ్ అప్పుడే.
యా
చాలా కాలం అయింది ఇలా త్రీ హీరోస్ కలిసి చేయటం అనేది. It's been a very long time and అందులోనూ మీ ముగ్గురిని చూడడానికి చాలా కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాము. సో అందుకని it will be a feast for all of us on May thirtieth అని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. ఓకే, సో కాస్త సరదాగా కొన్ని questions. Okay, ready? Your favourite movie dialogue, అంటే మీ సినిమాలోది కానీ వేరే ఏదైనా సినిమాలోది కానీ మీరు ఎక్కువగా బాగా మీకు గుర్తుండిపోయిన ఒక డైలాగ్, ఎవరిదైనా హీరో ఏ హీరోదైనా పర్వాలేదు.
అంటే చిన్నప్పుడు నాకు తెలియకుండా ఆది సినిమాను ఒక వంద సార్లు చూపించారండి తెలియకుండానే.
<laughs> అది మీదే కదా. అదే అదే
అంటే నేను ఒక ఏడేళ్ళు అనుకుంటా, సెవెన్ I think two థౌజండ్లో ఎప్పుడు రిలీజ్ అయింది, టూ థౌసండ్ టూ థౌసండ్ వన్, ఇప్పుడు నైంటీ త్రీ బాగున్నాను. సో సెవెన్ ఇయర్స్ ఉండి అనుకున్నా నాకు తెలియ అంటే మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఏదున్నా వన్ మంత్ తర్వాత రిలీజ్ అయిన వన్ మంత్ తర్వాత కూడా ఏదైనా ఫంక్షన్ ఉంటే అది పట్టుకెళ్ళిపోయేవాళ్ళు, అది ఏదో పెట్టినా అది. సో ఆది చెన్నకేశవుడి డైలాగ్స్ అంటే నాకు బాగా.
ఓకే, ఏది ఒక ఒకటి ఆది ఈజీ కదా.
బాలకృష్ణ గారిది అయ్యి బాబాయ్ చెప్పలేము. అదేంటి ఆ చెన్నకేశవుడు చెమట పట్టకుండా చంపేస్తా,
అది కూడా అమ్మతోడు
అమ్మతోడు అడ్డంగా నరికేస్తా, ఆ రెండు. సో ఇంకా చిన్నప్పుడు ఎవరైనా ఇదే డైలాగ్ స్టాండర్డ్గా.
నరికేస్తా, యా. ఓకే, మీకండి రోహిత్ గారు?
సో చిన్నప్పుడు అందుకే మా సినిమా మీద పిచ్చి పెరిగింది చిన్నప్పటి నుంచి మాస్ చూసి.
అంటే మన వాళ్ళు కూడా ఎక్కువగా లైక్ చేస్తారు కాబట్టి I think that's how our audience are also.
Hundred percent right.
మన ప్యాలెట్ అలా ఉంది. రోహిత్ గారు, మీకు మీ ఫేవరెట్ డైలాగ్?
అంటే బాలయ్య గారి డైలాగ్స్ అన్నీ బాగా ఇష్టం అండి.
అయితే మేము వినాలనుకుంటున్నామండి ఒక్క రోహిత్ గారి నోట ఒక్క బాలయ్య గారి డైలాగ్ వింటే అది వైరలే ఇంకా.
ఏ డైలాగ్ చెప్పాలి?
Legend.
లెజెండ్లో నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీఏ వణుకుద్ది.
Super
నీ బీపీ వస్తే ఏంటి వద్దురా.
Manoj, for you.
నాకు ఏ డైలాగ్ తెలియదు.
మీరు చేసినటువంటి సినిమాల్లో మీరు ముగ్గురు వాటిలో నుంచి మీరు టేక్ అవేగా తీసుకున్నవి ఏమైనా ఉన్నాయా? ఈ సినిమా చేశాను, దీనివల్ల నాకు ఇలా ఉపయోగపడింది అలా.
నేను మిస్టర్ నోకియాకి చాలా టేక్ అవేస్ తీసుకుని వెళ్ళి తినేటోళ్ళం మేము.
ఏంటవి ఏంటవి?
ఫ్రైడ్ రైస్, మోమోస్ ఇలాంటివి టేక్ అవే.
అబ్బా, అట్లాంటి ఫుడ్లు కాదు, ఇంకేదైనా, ఎనీథింగ్ ఎల్స్. రోహిత్ గారు?
Clinch clinch
Cringe cringe.
క్రింజికే cringe ఇది.
clinch.
అంటే కొన్ని సినిమాలు చేయడం వల్ల ఇవి చేయకూడదు అని తెలుసుకున్నానండి. So that's bigger take away.
Rohit గారు ఈ సినిమా చేయడం వల్ల నేను ఇలాంటి సినిమా చేయకూడదు అని తెలుసుకున్న సినిమా ఏంటి?
Let them guess.
Keep guessing. దీని మీద రకరకాలుగా వాళ్ళు ఇష్టం వచ్చిన సినిమాలన్నీ రాసుకుంటారు ఇంకా. ఓకే, మీరు?
I think from every film I take back something అండి. I think you will always learn. అంటే ప్రతి సినిమా మనకి ఏదో ఒక learning experience, that is what I believe in.
యా,
And అంటే నాకు ప్రతి సినిమా ఏదో నేర్చుకుని అనిపిస్తుంది, ఏదో ఒకటి.
లైక్ అల్లుడు సీను నుంచి ఏం నేర్చుకున్నారు?
యాజ్ ఏ ఏదండి
అల్లుడు సీను.
అంటే Alludu Seenu was my my first film. అంటే నాకు ఆ క్యాన్వాస్లో అది నన్ను పెట్టేసరికి కొత్త కొన్ని, I was nineteen or twenty years. అంటే పెద్ద how to handle you know పెద్ద డైరెక్టర్ గారు ప్రకాష్ రాజ్ గారు ఎవ్రీడే సెట్లో ఉండేవాళ్ళు. So I used to learn a lot from them, you know how to behave on the set, అసలు how to be on the set. Like every film will always teach you lot.
Yeah yeah right. Rakshasudu
Rakshasudu తొందరగా సినిమా ఎలా ఫినిష్ చేయొచ్చు చూసాను, త్వరగా ఎలా finish fifty one days fifty two days I finish the movie.
ఫాస్ట్గా అయిపోయిందా? Okay,
ఓ యాభై రోజులు సినిమా చేసి మంచి హిట్ కొట్టచ్చురా అని కొంచెం నేర్చుకున్నాను.
I know, అమేజింగ్ అసలు ఫిఫ్టీ డేస్లో అయిపోయిందంటే గ్రేట్ great.
ఫిఫ్టీ టూ డేస్లో yeah Finished it.
Vijay గారు, మీరు మీరు మీ సినిమాల నుంచి నేర్చుకున్నది లైక్ ఉగ్రం,
ఉగ్రం నుంచి కొంచెం యాక్షన్ కొంచెం బాగా చేద్దాం నేర్చుకున్నాండి. ఉగ్రంలో ఒక లెవెల్లో చేసాం, దానికి మించి ఇంకా యాక్షన్ చేద్దాం ఇంకా next yeah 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 yeah
సో దాన్ని మించి ఇప్పుడు భైరవంలో రాబోతుంది.
అందుకే అలాంటి యాక్షన్ ఉంటుంది.
yeah అదే.
ఓకే, అండ్ అలాగే నాంది.
నాంది నుంచి అదే నాందిలో ఒక సోషల్ డ్రామాస్ ఇంకా జనాలకు చెప్పాలి, నాందిలో ఒక మంచి కథలు చాలామందికి చెప్పాలి, ఇంకా తెలియని విషయాలు చాలా ఉన్నాయి లాలో కానీ చాలా సొసైటీలో కానీ ఆయన చాలా చెప్పాలి.
యా,
నాందితో నాకు కొంచెం ఒక బాధ్యత పెరిగిందండి, ఇంకొంచెం సోషల్ డ్రామాస్ ఉన్న స్క్రిప్ట్స్ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే.
యా
ఏమండి మీరేం నేర్చుకున్నారు ఈ ఇంటర్వ్యూ వల్ల?
సైలెంట్గా ఎలా
సైలెంట్గా ఉన్నారు.
లేదు మీరు చెప్పండి, any learnings from your previous films?
From my previous films nothing.
Bubble gum.
Love stories ఇంకా ఎక్కువ చేయాలని నేర్చుకున్నాను,
అయ్యో అదేంటి
ఎక్కువ చేయాలన్నా చేయకూడదన్నా
ఎక్కువ ఎక్కువ చేయాలని.
చెయ్యాలి? అదే అదే, ఎందుకంటే మీకు విజయ్ గారు ఎలాగో life time membership
Petition already petition పెట్టాను లవ్ స్టోరీ.
ఏది పెట్టారా? నాకు డౌటే.
నేను లవ్ స్టోరీ నేను చేస్తాను, యాక్షన్ లేకుండా లవ్ స్టోరీ ఒకటి ఒకటి చేయాలని ఎప్పటి నుంచి ఒక లవ్ స్టోరీ
లవ్ స్టోరీ, ఒక లవ్ స్టోరీ ఒక లవ్ స్టోరీ చేద్దాం
లవ్ స్టోరీస్ ఎక్కువ చేయాలని నేర్చుకున్నాను,
అసలు యాక్షన్ లేకుండా.
లవ్ స్టోరీస్ ఎక్కువ చేయాలని
ఎక్కువ చేయాలి అని ఆపర్చునిటీ వస్తే కానీ.
అంటే చాలా ఈజీ అండి లవ్ స్టోరీ చేయడం కోసం అయితే. బ్యాక్గ్రౌండ్ స్కోర్ వారం రోజులు చేసేయచ్చు, అదే సాంగ్ బీజిఎం ప్లే చేస్తే అయిపోద్ది కదా.
బాగా చెప్పావు.
బాగా చెప్పారు.
బాగా చెప్పే ఉంటే అదే సాంగ్ల వరకు చేస్తే అదే బీజిఎం తీసుకొచ్చి ప్లే చేస్తే అయిపోయి.
ఇది చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్.
లవ్ స్టోరీ చేయడం నిజంగా చాలా ఈజీ మేడం. లవ్ స్టోరీ చేయడం as a music డైరెక్టర్కి, డైరెక్టర్ కాదు, యాజ్ ఏ మ్యూజిక్ డైరెక్టర్ అన్న, డైరెక్టర్ కాదు
అంటే love story music director చేయడం అదే
మళ్ళీ డైరెక్టర్ కష్టం అంట, నీకు మాత్రం ఈజీ అంట.
అదే
అన్న. డైరెక్టర్ కష్టం అన్న, అదే లవ్ ఎవడైపోయినా I love ఏం చెప్పాలి, దాన్ని కొత్త చెప్పాలిగా మళ్ళీ.
అమ్మాయి అంకల్ అబ్బాయి పడాలి, అమ్మాయి అబ్బాయి అంకల్ అమ్మాయి పడాలి.
ఆడు కొత్త పడాలి కదా ఆడు.
మరి అదే ఫీడేలు మేము ప్రతి సినిమాలో డిఫరెంట్గా కొట్టాలి కదా,
ఏం చేసినా ఇక్కడ ఈ విజువల్ వస్తేనే కొట్టేది ఆ ఫిడీలు.
ఒకే గిటార్ ఉంటుంది కదా మేడం.
ఇప్పుడు వచ్చింది.
కరెక్ట్.
ఒకటే గిటార్తో పరిమితం కాకండి, ఒక
ఈ మధ్యన ఇలా కొడుతున్నాను గిటార్.
ఇలా కొడుతున్నారా? ఓకే, సో డెఫినెట్లీ మీరు కూడా లవ్ స్టోరీ త్వరలోనే చేయాలని మేము అనుకుంటున్నాము, కోరుకుంటున్నాము.
Yes ma'am.
ఓకే సాయి, మీరు one person to whom you go for suggestions me career పరంగా కానీ.